Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. చూడండి, హాఫ్ శారీ మీద లంగా ఎలా వచ్చిందో చూడండి. బ్లౌజ్ లంగా డిజైన్ చూడండి ఎంత బాగుందో. మనము ఎలా కుట్టుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఎందుకంటే నిన్నటి వీడియోలో ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూసాం కదా. ఇప్పుడైతే ఎలా కుట్టుకోవాలి అనేది చూద్దాం. మనకైతే ఇక్కడ జాయింట్ పడుతుంది కదా లోపల లైనింగ్కి, ఆ జాయింట్ అయితే ఇలా విడదీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ నుండి అక్కడి వరకు పడుతుంది కదా జాయింట్, ఆ జాయింట్ అనేది మనం నీట్గా జాయింట్ చేసుకోవాలి. ఇలా నేను ఎలా అయితే జాయింట్ చేసుకుంటున్నానో అలా ఆ క్లాత్ కరెక్ట్గా కొంచెం అటు సైడు ఎక్కువ ఉంచుకొని ఇక్కడ నుండి అక్కడి వరకు జాయింట్ చేసుకోవాలి. అలా నేను ఎలా అయితే జాయింట్ చేసుకుంటున్నానో అలా మొత్తం అలా నీట్గా ఇక్కడ నుండి అక్కడి వరకు జాయింట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ క్లాత్ ఏదైతే ఎక్స్ట్రా ఎక్కువ మిగిలిందో అది కొంచెం రౌండ్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. అటు సైడు ఇటు సైడు రెండు సైడ్లు కూడా అలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ పైన సైడ్ ఉంది కదా, ఆ పైన సైడ్ మెయిన్ క్లాత్ తీసుకొని అక్కడ నుండి మెల్లిగా మనం కుచ్చులు పెట్టుకోవాలి. ఇలా ఒక్కొక్క ఇంచు వెడల్పుతోని నీట్గా కుచ్చులు పెట్టుకోవాలి. ఈ క్లాత్ అంతా ఇటువైపు ఎక్కువ బరువుతో ఉంటుంది కదా కింద, అదంతా పైన సైడు మిషన్ పైన వేసుకొని ఒక బరువు లాంటిది పెట్టుకొని ఇలా మనం నీట్గా లైనింగ్ మీద వేసుకొని డైరెక్ట్ కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఎందుకంటే మనం కింద క్లాత్ లైనింగ్ క్రాస్ కట్ చేసుకున్నాం కదా, నడుము కొలత చూసుకొని కరెక్ట్గా దీనికి మనం దానికి కుచ్చులు పెట్టే అవసరం లేదు. దానిపైన వేసుకొని ఇలా మనం నీట్గా కుచ్చులు పెట్టుకుంటే సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది నీట్గా. చూడండి, ఇలా ఒకసారి వేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ఈజీగా అని. చూడండి, నేను ఎలా అయితే కుచ్చులు పెట్టుకుంటున్నానో అక్కడి వరకు కూడా అలానే కుచ్చులు పెట్టుకోండి. చూడండి అయిపోయింది, ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి కుచ్చులు పెట్టుకోవడం. ఇటు కూడా ఒక ఇంచు కొంచెం క్లాత్ ఉంచుకొని అలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనకి ఇటు ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఇప్పుడైతే ఒకసారి నడుము కొలత చూసుకోండి కరెక్ట్గా ఉందా లేదా అని. చూడండి, నాకైతే 40 ఇంచుల వెడల్పు కదా, కరెక్ట్గా వచ్చింది అంతే వెడల్పు. అలా చూసుకున్న తర్వాత మనకు ఒక 4 ఇంచుల వెడల్పుతోని ఒక క్లాత్ ఇలా కట్ చేసుకొని అటు సైడు అలా కొంచెం ఫోల్డ్ చేసుకొని మనం కుట్టు వేసుకోవాలి. కరెక్ట్గా చూసుకొని నడుము వెడల్పు అటు ఇటు రెండు సైడ్లు కూడా అలా కుట్టు వేసుకున్న తర్వాత లోపలికి మలుపుకొని మనం ఇప్పుడు పైన పట్టి అయితే ఏదైతే ఉంటుందో నడుము పట్టి అది ఇప్పుడు వేసుకుందాం. చూడండి, ఇలా కొంచెం మనకి ఫోల్డింగ్ చేసుకొని అటు సైడు ఇటు సైడు రెండు సైడ్ల కూడా డబల్ ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి ముందు.
అలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత చూడండి, నేను ఎలా వేసుకుంటున్నానో అలానే వేసుకోండి, ఎందుకంటే అక్కడ కొంచెం దారాలు వెళ్ళకుండా కరెక్ట్గా ఉంటుంది. అలా అలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత మనకి నడుము పట్టి ఏదైతే ఉందో అది లోపల సైడ్ నుండి మనం పెట్టుకోవాలి. లోపల సైడ్ నుండి ఒక ఇంచు వెడల్పుతోని మనం అది కుట్టు వేసుకోవాలి. అలా నేను ఎలా వేసుకుంటున్నానో అలా నీట్గా మనం క్లాత్ అంతా పైన కనుక్కుంటూ కింద కుచ్చులకి అది మొత్తం అటు ఇటు జరగకుండా కరెక్ట్గా పట్టుకొని మనం నీట్గా అలా వేసుకోవాలి. ఆ పట్టి అనేది అలా వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. చూడండి, అలానే వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఎక్కడ ముడతలు రాకుండా వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం కుచ్చుళ్ళు కదా, నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది మనము ఇప్పుడు కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ తక్కువ వస్తుంది కదా. అలా కట్ చేసుకొని ఇలా మనం డబల్ ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టు వేసుకోవాలి. అలా కుట్టు వేసుకున్న తర్వాత మనం కొంచెం ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుండి అక్కడి వరకు ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకుంటే మనకి ఎక్కువ తక్కువ అనేది రాదు, ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా కట్ చేసుకున్నా కూడా ఎక్కువ తక్కువ వస్తుంది అది. ఇలా మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసుకొని పైన సైడ్ మలుపుకొని దానిపై నుండి కోరు మీద వచ్చేలాగానే ఒక కుట్టు నీట్గా వేసుకోవాలి. ఇక్కడ ఏ దారాలు ఉన్నా లోపల సైడ్ అనుకొని నీట్గా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా చూడండి, ఆడ ఎక్కడ ముడత రాకుండా నీట్గా అనుకుంటూ వేసుకోవాలి. అలా చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. మెల్లిమెల్లిగా కుచ్చుల పైన రాకుండా, అంటే కుచ్చులు అటు ఇటు జరగకుండా వేసుకోవాలి కుట్టు. అలా సేమ్ అలానే చూడండి ఫ్రెండ్స్, నేను కుట్టే విధానం అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్, సబ్స్క్రైబ్, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. మీకైతే ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, నేనైతే అవి చెప్పడానికైతే ట్రై చేస్తాను. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా నీట్గా మనం అక్కడి వరకు అలానే కుట్టు వేసుకున్నాము. చూడండి, ఇక్కడ కూడా ఎక్కడ దారాలు లేకుండా అలా నీట్గా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోండి. అంతే, అయిపోయింది. ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇదిగోండి, కుచ్చులు కూడా మంచిగా నీట్గా కనిపిస్తాయి. ఇలా మళ్ళీ మనం ఇటు సైడ్ ఫోల్డ్ చేసుకొని ఆడ ఒకసారి కరెక్ట్గా వచ్చిందా లేదా అని చూసుకొని కొలత అలా కొలత చూసుకున్న తర్వాత మనం కరెక్ట్గా పట్టుకొని ఇలా మొత్తం 4 అవి కూడా అంటే లోపల క్లాత్ మెయిన్ క్లాత్ వచ్చేటట్టు అలా కరెక్ట్గా పట్టుకొని మనం అక్కడి వరకు ఒక కుట్టు వేసుకోవాలి. అలా ఇలా కుట్టు వేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే 4 కూడా కరెక్ట్గా పట్టుకోవాలి. అలా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడైతే మనము కింద అది ప్లెయిన్ క్లాత్ వచ్చింది కదా, ఇదైతే ముందుగానే ఫోల్డ్ చేసుకోవాలి. నేనైతే ఇది అది ఆ కుట్టు మధ్యలో ఆపేసి ఈ కుట్టు వేసుకుంటున్నాను. ఈ కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ మనం లోపల లైనింగ్ క్లాత్ ఉంటుంది కదా, అది కూడా లోపల సైడ్ మలుపుకొని అది కూడా ఒక కుట్టు వేసుకోవాలి. ఇది ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఆ కుట్టు ఏదైతే ఉందో అక్కడి నుంచి ఇక్కడ వరకు కుట్టు వేసుకోవడమే, అంతే, అయిపోయింది, ఈజీ. మనము నెక్స్ట్ వీడియోలో బ్లౌజ్ డిజైన్ కూడా నేను ఎలా కట్ చేసుకున్నాను, ఎలా కుట్టాను అనేది క్లియర్గా చూపిస్తాను, చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.